ఒకసారి ఒక వ్యక్తినట దేవుడు నమ్మాడు, దేవుడి గురించి మాట్లాడుతున్నాడు, దేవుడి గురించి బోధ చేస్తున్నాడని చెప్పి రాళ్ళు పెట్టి కొడతా ఉన్నారు, చంపాలి అని. ఒక యవనస్తుడు వచ్చాడు, చంపండి చూస్తారే, మీ బట్టలను ఇక్కడ పెట్టండి, నేను కాపలా ఉంటా, చంపండి అతను అన్నాడు. అనగానే వీళ్ళు ఏం చేశారో తెలుసా? నెమ్మదిగా వెళ్ళి రాళ్ళను విసిరి కొట్టడం మొదలుపెట్టాడు. చంపండి అంటూ బట్టల దగ్గర కాపలా కాసింది ఎవరో తెలుసా? అపోస్తులైన పౌలు సౌలుగా ఉన్నప్పుడు. దేవుడు అంటాడు, చంపిన వానికి ఎంత పాపమో సమ్మతించిన వానికి అంతే పాపం. నువ్వు పాపం చెయ్యవు, అన్యాయం చెయ్యవు, అతనికి అన్యాయం జరుగుతుందని నీకు తెలుసు. అన్యాయం జరుగుతున్నా ఏమిటిరా నువ్వు చేస్తున్నది అన్యాయం అని అనకుండా, అంటే వీడితో బాధ కాదు అంటే వాళ్ళతో బాధ, నాకెందుకు గుడ్లగోబులాగా కళ్ళు అప్పగించి ఉంటాను అంటూ నీవు చలించకుండా కదలకుండా చెప్పాల్సింది చెప్పకుండా ఆడ జరుగుతున్న అన్యాయాన్ని చూస్తూ ఉంటే దేవుడు అంటాడు, ఖండించలేదుగా, బుద్ధి చెప్పలేదుగా, ఒక కుటుంబం బలైపోయి అన్యాయం అవుతుంటే మీరు అన్యాయం అని అనలేదుగా, ఆ పాపంలో మీరు పా పాలి భాగస్తులు. విన్నారా? ఈరోజు ఈ మాటలు విన్నాక పాపం మానేసాం చాలా కాలమైంది. కానీ కొంతమంది పాపంలో మనం ఏకమై వంత పలకటంలా వాళ్ళు చేసే తప్పని తెలిసి కూడా ఏమీ ఎరగనట్టుగా మనం అప్పుడప్పుడు మన మార్గాన్ని వెళ్ళిపోతూనే ఉంటాం. నా దేవుడు ఎవరో తెలుసా? నువ్వు చాలా జాగ్రత్త, నేను నిన్ను చేర్చుకోవాలి, నువ్వు పరిశుద్ధమైన యాత్ర ముగించాలి, నా దగ్గరకు వచ్చేటప్పుడు పరిశుద్ధుడిగా ఉండాలి, నేను పరిశుద్ధుడని గనక మీరును పరిశుద్ధులై ఉండాలి. కానీ జరిగింది ఏమిటి? జరుగుతున్నది ఏమిటి? ఈ శుభవేళైనా ఈ మాటలు విన్నాకైనా పాపం చెయ్యవు కానీ పాపాన్ని సమర్థిస్తావు, పాపం చేయవు కానీ పాపం చేసే వాళ్ళకు ఊతమిస్తావు. అదేమిట్రా తప్పు కదా, అలా మాట్లాడటం మంచిది కాదుగా, ఆ తల్లిదండ్రులు ఏడిపించడం మంచిది కాదుగా, సంఘానికి విరోధంగా మాట్లాడటం మంచిది కాదుగా, దేవుని సొమ్మును పాడు చేయడం మంచిది కాదుగా, సంఘం నాశనం చేసేందుకు కంకణం కట్టకూడదుగా, అతను చేసిన దాన్ని నువ్వెందుకు ఖండించలేకపోతున్నావు? దానివల్ల బైబుల్ అంటుంది, నేను నాకెందుకు లేని చేతులు ముడుచుకున్నంత మాత్రాన్ని నేను చేర్చుకోలేను, కానీ నువ్వెవరవో తెలుసా, దాని పాపంలో, వారి పాపంలో, వారి మోసంలో, వాడు చేసిన అక్రమాలను సమ్మతించావు, నువ్వు అంగీకరించావు, ఖండించలేకుండా అన్నావు కనుక ఇట్లా గోడ మీద పిల్లిలాగా ఉండేవాడని నేను హక్కున చేర్చుకోలేను. ఇంతకాలం భక్తి చేశాక, ఇంతకాలం పరిగెత్తాక, దేవుడు దేవుడు అన్నావు, బైబిల్ పట్టుకున్నావు, ఊరేగో ఎన్నో కార్యాలు చేశావుగా, చివరికి ఆయన చేర్చుకోకపోతే, చేర్చుకోకపోవడం ఏంటంటే అర్థం చెప్పనా? మేఘం వస్తుంది, సంఘం ఎత్తు ఎత్తుకుని తీసుకుని వెళ్ళబోతుంది. ఆ ఎత్తబడిన మేఘం సంఘాన్ని తీసుకెళ్ళేటప్పుడు దాని మీద నీకు చోటు లేదనుకో, ఆ మేఘం మీద నువ్వు లేవు అనుకో, సంఘాన్ని మేఘం అలా పట్టుకుని వెళ్ళిపోతుందండి. నువ్వు చూస్తానే ఉంటుండగా నువ్వు విడవబడిపోయి మేఘం ఎత్తబడిపోయి ఆ తర్వాత నువ్వేమనుకుంటున్నావు? నేను ఎంత ప్రసంగం చేశా, ఎంత ప్రార్థన చేశా, ఎంత మంచి పనులు చేశా, కానీ దేవుడు అంగీకరించలేదుగా, దేవుడు నిన్ను చేర్చుకోలేదుగా. దండం పెట్టో సేవకుడుగా చెబుతున్నా, వ్యక్తిగతంగా భక్తి చాలా విలువైంది.
గుంపులో కలిసి అందరితో పాటు ఏదో పల్లవ పాడని అనుకోబాకండి, మేమంతా ఒక ఆటోలో వస్తున్నాం అనుకోబాకండి. వ్యక్తిగత జీవితం చాలా అవసరం, రక్షణ చాలా అవసరం. నీవు కానీ పాపాన్ని సమర్థించిన, అందుకే వేరేవండి అంటే అర్థం ఏంటంటే అట్టవాడి సహవాసం మీకు పనికిరాదుగా. నా ప్రాణప్రియుడిని యేసుని బట్టి బ్రతిమలాడుతూ దండం పెట్టి చెబుతున్నా, నువ్వు ఇతరుల పాపంలో పాలు భాగస్తులు అయ్యావు అంటే పాపం చెయ్యలా, పాపం చేసిన వానికి వత్తాసు పలికావు, తప్పు చేసిన వాడిని సమర్థిస్తూ వచ్చావు, తప్పు చేస్తున్న వాళ్ళకు ఊతమిస్తూ వచ్చావు. నా దేవుడు న్యాయకర్త ఆయన అంటాడు, మీ వాళ్ళంతా నిన్ను చేర్చుకుంటారేమో కానీ పరలోకాన్ని నేను చేర్చుకోలేను. మేఘం మీద నిన్ను ఎక్కించుకునేందుకు నేను నిన్ను చేర్చుకోలేను. నా సింహాసనం మీద కూర్చుండాను నిన్ను చేర్చుకోలేను. ఆ బంగారు వీధుల్లో తిరగడానికి ఇట్లాంటి వత్తాసు పలికిన పాపంతో జోడీగా ఉండి అక్రమాలు నాశనపు అనుభవాలకు నువ్వు వత్తాసు పలికి సాగావు కదా, అందుకని ఆ పాపంలో నీవు పాలుభాగస్తుడు. జాగ్రత్త, నేను నిన్ను చేర్చుకోలేను. ఈరోజు ఈ మాట విన్నాక ఎంత భక్తి చేసి జారిపోతే. అందుకే చాలాసార్లు ఏమన్నాడు తెలుసా దేవుడు? ఇదిగో ప్రజలారా దూరంగా వెళ్ళండి, మీరంతా దూరంగా వెళ్ళండి. ఈ కుటుంబాలు ఉన్నాయే, నాకు నా సన్నిధికి, నా స సేవకులకి, నా సహవాసానికి, నా పవిత్రతకి విరోధంగా మాట్లాడారు, వాళ్ళ నుంచి వేరవ్వండి. లేకపోతే వాళ్ళని కానీ సమర్థిస్తూ వాళ్ళతో ఉంటే మీరు కూడా భూమిలో కలిసిపోతారు, భూమి మూతపడబోతుంది, నెరవిడుస్తుంది, కలుస్తుంది. జాగ్రత్త. మోషేను గట్టిగా కేక వేశాక ప్రజలంతా ఎక్కడ వాళ్ళు అక్కడ పరారైపోయి వెడల దూరంగా వెళ్ళిపోయారు. వాళ్ళొక్కడే దేవునికి విరోధంగాను, దేవుని పట్ల అసభ్యంగాను, దేవుని నీతిని శంకించి దేవుని న్యాయాన్ని ఇది న్యాయమని ప్రశ్న వేస్తూ తనకేదో న్యాయం తెలిసినట్లు దేవుడు తప్పు చేసినట్టుగా అంచనాలు వేసి ఆ కుటుంబాలని కోరహు, మీకు బైబిల్లో తెలుసు, సంఖ్యాకాండంలో కనబడతాడు, లేర విడిచిందట, అంతా దానిలోకి వెళ్ళిపోయారు. అప్పుడు అంటాడు, పరుల పాపంలో పాలుభాగస్తుడో కాదు.